MALLEPANDIRI ప్రేక్షకులకు సుస్వాగతం. కొత్తొక వింత పాతొక రోత అంటారు. కొత్త వింత అయితే అయి ఉండొచ్చు, కానీ పాత మాత్రం రోత కాదు. ఎందుకంటే పాత అనుభవాలు కానీ వస్తువులు కానీ ఏవైనా సరే వాటి వెనకాల కొన్ని అనుభూతులు ఉంటాయి. వాటిని మనం సాధించడం వెనకాల చాలా కృషి ఉంటుంది. మనం ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి సేకరించి ఆదా చేసుకుని ఆ వస్తువుల్ని లేదా ఆ పరికరాల్ని కొనుక్కున్న రోజులు ఉంటాయి. సో అందుచేత పాత ఎప్పుడు రోత కానే కాదు. మరి ఇది ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఇకపోతే పాత స్థలాలు, పాత ఇల్లు, పాత వాహనాలు, పాత వస్తువులు ఇవన్నీ మనకి చాలా విలువైనవి. ఒకప్పుడు ఒక రచయిత రాసినట్టుగా కొంతమంది ఇల్లు ఖాళీ చేస్తున్నప్పుడు ఈ ఎప్పుడెప్పుడో ఉన్నటువంటి పడక కుర్చీలు, పట్టె మంచాలు, గుండిగలు, బిందెలు, గిన్నెలు వాటితో పాటు, అంటే వాళ్ళు ఎక్ ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తే అక్కడికి వాళ్ళతో పాటు ప్రయాణిస్తాయి, మళ్ళీ ఆ కొత్త ఇంట్లో చోటు చేసుకుంటాయని రాశారు. అంటే పాత వాటి పట్ల వాళ్ళకంత అభిమానం ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే హిందీ ఇంగ్లీష్లో ఓల్డ్ is gold అంటారు. వాళ్ళు నిజంగా చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే ఓల్డ్ నిజంగా గోల్డే. ఎందుకంటే అప్పటి పటుత్వం, అప్పటి నాణ్యత ఇప్పుడు పొందలేం. కాలక్రమేణా వాటి నాణ్యత విషయంలో రాజీ పడాల్సి వస్తుంది. ఒక పాత బండి అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే ల్యాంబ్రెట్టా లాంటి బండి కనుక మనం చూస్తే దాన్ని అసలు మొయ్యలేం, దాన్ని అసలు కదపలేం. స్టార్ట్ చేయకపోతే దాన్ని తీసుకెళ్ళడం అనేది అసలు మామూలు విషయం కాదనమాట. అలాంటిది ఇప్పుడు బండ్లు చూసారుగా ఎంత తేలిగ్గా ఉంటున్నాయో. అలాగే అప్పటి టేబుల్స్, చక్కటి టేకుతో చేసినటువంటి టేబుల్స్, ఆ టేకు ఇప్పుడు దొరకమన్నా దొరకదు మనకి. ఇప్పుడు ఏదో ఫ్యాన్సీగా ఏదో మామూలు చెక్కలు పెట్టి చేసేస్తున్నారు. నాలుగు సార్లు వాతావరణానికి ఎక్స్పోజ్ అయిందంటే పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతున్నాయి, రంగులు పోతున్నాయి, నానా బీభత్సం అవుతుంది. అందుచేత పాత ఎప్పుడు కూడా మనకి గౌరవించదగ్గది, మనం ఆదరించదగ్గది అన్నమాట. కొంతమంది పాత వాటితోటే కదా కొన్ని సెంటిమెంట్స్ పెట్టుకుంటారు. ఈ ఇల్లు అచ్చొచ్చింది, ఈ వాహనం అచ్చొచ్చింది, ఈ పెన్ను అచ్చొచ్చింది, మా తాతల కాలం నాటి నుంచి ఈ పెన్ను వాడుతున్నాము, ఇది ఫౌంటైన్ పెన్ను, దీంట్లో ఇంకు పోస్తే చాలా ఎంత చక్కగా రాస్తుందో, మనం ఇవన్నీ వింటూనే ఉంటాం. అంటే ఏంటంటే పాత వాటి పట్ల మనకి ఎంతటి అనుభూతి ఉంటుందంటే మనం అసలు చెప్పలేం అనమాట. ఒక్కోసారి కొన్ని కొన్ని వస్తువుల్ని మన ముందు తరాలకి, అంటే మన పిల్లలకి లేదా మనల్కి మనం చూపిస్తూ ఉంటే ఆ దాని గురించి చెప్తుంటే మనకే ముచ్చటేస్తుంది. అరే దీని వెనకాల ఇంత చరిత్ర ఉందా, మనలో ఒకసారి మనం మననం చేసుకుంటున్నాం కదా అన్న భావన కలుగుతుందన్నమాట. ఏది కూడా అపనంగా రాదు. కొంతమంది అయితే వాళ్ళు అనుకున్నది సాధించడానికి, అంటే అది కొనుక్కోవడానికి అవ్వచ్చు, లేకపోతే ఎవరి దగ్గర నుంచి అన్నా పొందడానికి కావచ్చు, చాలా కృషి చేస్తారు, అవిరళ కృషి చేస్తారు. దాని వెనకాల బోలెడంత తాపత్రయం, తపన ఉంటాయన్నమాట. అది వాళ్ళు చెప్తేనే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక వస్తువు చూడంగానే మనకి దాని పట్ల ఎటువంటి అభిప్రాయం కలగదు. కానీ ఎవరైతే అది తీసుకున్నారో వాళ్ళని గనక అడిగితే వాళ్ళు అప్పుడు చెప్తారు ఇది సంపాదించడానికి ఎంత కష్టపడ్డారు అని. నాకు తెలిసిన ఒక ఆయనకి ఒక స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలని చాలా తాపత్రయంగా ఉండేది. అది ఎంతసేపు అదే మాట్లాడాడు అనమాట. ఇది పాతికేళ్ల క్రితం నాటి విషయం. ఎంతసేపు నాకు అదే అన్నాడు, మా ఇంట్లో అటు వాళ్ళకి కానీ ఇటు వాళ్ళకి కానీ ఎవరికీ ఇల్లు లేదండి, నేను ఎట్టి పరిస్థితుల్లో కాస్తనే సరే స్థలం తీసుకుని నాకంటూ ఒక ఇల్లు కట్టుకోవాలి, అంటే మా ఫ్యామిలీలో నాకు ఇల్లు ఉందని అందరూ చెప్పుకోవాలి అని అనేవాడు. మేము ఓకే, అన్ని మాటలు అందరి మాటలు విన్నట్టే అతను కూడా విన్నాము. అతను ఏం చేశాడంటే డబ్బులు దాస్తూ దాస్తూ దాస్తూ, అంటే అతనికి ఒక ఏం పెట్టుకున్నాడు అనమాట, స్థలం కొనుక్కోవాలి ఇల్లు కట్టుకోవాలని. డబ్బులు దాస్తూ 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 ఒక రోజుకి ఆ పరిస్థితి రీచ్ అయ్యాడు అనమాట. స్థలం కొన్నాడు, మా అందరికీ చెప్పాడు, ఇల్లు కూడా కట్టుకున్నాడు లోన్ తీసుకొని. ఆ ఇల్లు అంటే అతనికి ఎంత ప్రాణం అంటే ఇల్లు కట్టించేప్పుడు తరచూ ఆ అక్కడ ప్రదేశానికి వెళ్ళి కాసిన చెంబులతో నీళ్లు పోస్తూ, దాన్ని చుట్టుపక్కల నాలుగు వైపుల నుంచి చూస్తూ, రోడ్డు నుంచి చూస్తూ, పక్క వాళ్ళ ఇంట్లోంచి చూస్తూ దాన్ని ఎంత మురిసిపోయేవాడు. ఇదంతా నాకెలా తెలుసంటే నన్ను ఎవరో తీసుకెళ్ళాడు, నేను ఇల్లు కట్టుకుంటున్నాను కదండి రండి ఒకసారి చూద్దురు కానీ అని చెప్పేసి. అంటే ఆ దాని పట్ల అతనికి మక్కువ అని అతని కళ్ళల్లో కానీ అతని మాటల్లో కానీ చూస్తుంటే ఎంత ముచ్చటేసిందో నాకు. అది అతని జీవంలో సగం జీవం ఆ ఇల్లు పోసుకుందన్న భావన కలిగింది నాకు. అరే ఆ ఇల్లు పూర్తయింది, అందరినీ పిలిచారు, గృహప్రవేశం చేశారు, అంతా చేశారు. అంతటితో ఆగాడా? లేదు. దాని చుట్టూ ఏం చేశాడు? మొక్కలు వేశాడు. ఆ మొక్కలకి మళ్ళీ శుశ్రూష చేయడం, వచ్చిన వాళ్ళందరికీ ఆ ఇంటి గురించి చెప్పడం చేశాడు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతకాలం అయ్యేటప్పటికి అంటే ఇతని దగ్గర నుంచి అది రాబోయే తరాలకి చేరితే వాళ్ళకి దాని వాల్యూ అంతగా తెలియకపోవచ్చు. అంటే అప్పటి పాల కాలమాన పరిస్థితులు బట్టి వాళ్ళకి వచ్చే జీతాలను అయితేనేమి, వాళ్ళకి చేకూరే డబ్బు వల్ల అయితే ఏంటి, దీని గురించి వాళ్ళకి పెద్దగా తెలియదు. వాళ్ళు ఏం చేస్తారు, ఇదొక ఇల్లు, దీన్ని అమ్మేద్దాం, వేరే చోట ఇన్వెస్ట్ చేద్దాం. ఇక్కడ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ మధ్య మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక కొత్త ఆలోచన చోటు చేసుకుంది. తాత ముత్తాతల కాలం నాడు ఒక ఐదు వందల గజాల నుంచి ఒక వెయ్యి గజాల నుంచి ఎకరాల దాకా దాన్ని అమ్మేయడం, లేదా బిల్డర్కి ఇచ్చేయడం డెవలప్మెంట్కి, ఓ రెండు ఫ్లాట్స్ తీసుకోవడం, మూడు ఫ్లాట్స్ తీసుకోవడం, ఆ అగ్గిపెట్టెల లాంటి గదుల్లో ఉండడం. ఇది ఇప్పుడు సంస్కృతి అన్నమాట. అంటే మనకున్న స్థలాన్ని పోగొట్టుకుని, మనకున్న ఇంటిని పోగొట్టుకుని అత్యాశకు పోయి డబ్బుకి ఇస్తే డబ్బు ఎంతకాలం ఉంటుంది? ఎక్కువ కాలం ఉండదు కదా. మనకు ఉండేది ఏంటి? ఆస్తే. అసలు దాని చుట్టూ మనం తిరిగి మనం నాలుగు మొక్కలు వేసుకుని వాటి మధ్య తిరుగుతుంటే ఎలా ఉండేది? మీరందరూ కూడా సాధ్యమైనంత వరకు పల్లెటూళ్ళకి వెళ్ళి చూసే ఉంటారు. ఎందుకని పల్లెటూళ్ళకి వెళ్ళాక వెళ్ళడానికి అంత ముచ్చట పడతారంటే అక్కడ వాతావరణం చాలా చాలా గొప్పగా ఉంటుంది. ఇంటి పక్కనే ఇల్లు ఉండదు, ఇంట్లోకంటూ చొచ్చుకొచ్చి ఇల్లులు ఉండవు.
చుట్టుపక్కల చక్కగా చెట్లు, ఆ పరిసరాలన్నీ చాలా ఆహ్లాదంగా పక్షుల కిలకిలతోటి సరదాగా ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళి ఆ ప్రదేశాల్లో తిరుగుతుంటే మనసు ఎంత ఆహ్లాదాన్ని పొందుతుంది అంటే ఏంటి, సిటీలో మనం ఏదైతే కోల్పోయామో పల్లెల్లో అది లభిస్తుంది. ఒకప్పుడు ఇక్కడ కూడా అలాగే ఉండేది. ఆ విషయం చెప్తే చాలామందికి ఆశ్చర్యంగా ఉంటుందేమో. నేను చూశాను హైదరాబాద్లో చాలా విశాలమైన స్థలాలు, ఈ బంజారా హిల్స్, ఫిల్మ్ నగర్ అక్కడ కూడా చాలా విశాలమైన స్థలాలు ఉండేవి, చెట్లు ఉండేవి, చుట్టూ దడి కట్టేసి గేట్లు ఉండేవి. ఏవి ఇప్పుడు మీకు మచ్చుకు కూడా కనిపించవు. ఎందుకనంటే మనం అలా అయిపోయాం. మనకి ఏంటంటే ఇక్కడ ఇక్కడ అనిపిస్తుంది పాత నిజంగా రోతగా భావించారేమో అని. పాత బంగారం విషయం తెలిస్తేనే కదా బంగారాన్ని సద్వినియోగం చేసుకునేది. ఇప్పుడు బంగారం చూసారు ఎలా ఉంటుందో, ఒకప్పుడు బంగారం ఎంత బాగుండేది. అలాగే మనకి వస్తువుల పట్ల తీసుకునేటప్పుడు ఎంత వ్యామోహం కనబరిచామో దాని ఉపయోగం పట్ల, దాన్ని భద్రపరుచుకునే విషయం పట్ల కూడా అంతటి వ్యామోహం ఉండాలి మనకి. అప్పుడే అది ముందు తరాల వాటికి అది తెలుస్తుంది అనమాట. ఇది ఈ వస్తువు వెనకాల ఇంత చరిత్ర ఉంది. ఎస్, చరిత్ర కరెక్ట్ పదం అనమాట. వస్తువు వెనకాల ఖచ్చితంగా చరిత్ర ఉంటుంది. అది ఆషామాషిగా రాదు. అది మన ఉపయోగానికి, మన అవసరానికి మన ఇంటికి వచ్చింది అది ఒకప్పుడు. దాన్ని సవ్యంగా చూసుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనకు అనవసరమైనవి మనం తీసుకోవద్దు, అవసరమైనవే తీసుకుందాం. కానీ దాని వెనక ఉన్న చరిత్ర, దాన్ని సాధించడంలో వాళ్ళు పొందిన మానసిక వ్యధ, అవన్నీ మనకు గుర్తుకు రావాలి. ఎంతమంది ఎన్ని ప్లాన్లు వేసి ఎన్ని వస్తువులు కొంటారు. కొంతమంది బోనస్ వస్తే కొనుక్కోవాలనుకుంటారు, కొంతమంది డబ్బు కలిసి వస్తే కొనుక్కోవాలనుకుంటారు. కానీ కొన్న తర్వాత కొంతకాలం అయిన తర్వాత దీన్ని అమ్మేద్దాం అన్న భావన ఉంటారు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు చెప్తే అయితేనేమి, వాళ్ళకు వాళ్ళుగా వచ్చిన మార్పు అయితేనేమి. కానీ ఆ వస్తువుల్ని మనం ఉంచుకోగలిగితే, ఆ వస్తువులు మనం వాడుకోగలిగితే, కాస్త పెయింట్ అది వేసి దాన్ని చేసుకోగలిగితే అసలు దానంత అద్భుతం లేదు. అంచేత పాతక రోత అనేది నా నాకెందుకు అది సబబుగా అనిపించదు. పాత బంగారంతో సమానం. పాత బంగారాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. దాన్ని కనుక మనం సవ్యంగా చూసుకోగలిగితే మనం ముందు తరాలకి మనం ఒక గొప్ప సందేశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో ప్రతి వస్తువు వెనకాల చరిత్ర ఉంటుంది. వీలుంటే ఆ చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంతే తప్ప సెకండ్ హ్యాండ్కి అమ్మేయడం, లేదా కిలోల చొప్పున ఈ రద్దీ వాళ్ళు అంటే ఈ పాత సామాన్లు కొనుక్కునే వాళ్ళకి ఇచ్చేయడం, అది చేయడం రెండు నిమిషాల పని అది. కానీ మా నాన్నగారికి ఒక సైకిల్ ఉండేది. అది వాళ్ళ నాన్నగారు ఇచ్చారట. ఆ సైకిల్ని చాలా ప్రాణప్రదంగా చూసుకునేవారు. ఆదివారం వచ్చిందంటే ఆ కొబ్బరి నూనెలో కాస్త కిరోసిన్ అయితే మొత్తం చుట్టి తలతలాడించేవాళ్ళు అనమాట. మనకు అనిపిస్తుంది ఏమిటి పిచ్చి, ఎప్పటిదో పాత సైకిల్ దాన్ని అంతలాగా చేస్తున్నానంటే, కానీ దాని విలువ ఆయనకి తెలుసు. దాని మీద వెళ్తుంటే ఆయనకి ఎంత తృప్తిగా ఉండేది, మా నాన్న దీని మీద నన్ను వెనకాల కూర్చోబెట్టి తీసుకెళ్ళాడు, ఈరోజు ఇదే సైకిల్ మీద నేను వెళ్తున్నాను అని. అంచేత మీరు దాన్ని అర్థం చేసుకోండి. పాత వస్తువుల పట్ల దానికి ఉన్న ఆ చరిత్రని గమనించండి. వీలైతే వాటిని భద్రపరచుకోండి. ఇవాళ రేపటి రోజుల్లో మనకంత ఏ- ఏ గదులు ఉండట్లేదు, ఇల్లు ఉండట్లేదు, మనమే అగ్గిపెట్టి దాంట్లో ఉంటున్నాం. అందుకని అసలు ఈ బాధ అంతా పాత వదిలి చేసుకుందామని. కాబట్టి పాతను వదులుచుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. సో ఈ విషయం మీతో పంచుకోవాలనిపించింది. MALLEPANDIRI ఛానల్కి సబ్స్క్రైబర్స్ అయ్యి పది మందికి పంచి వాళ్ళని కూడా సబ్స్క్రైబర్స్ చేస్తున్న మీ అభిమానానికి కృతజ్ఞతలు. ఇది ఇలాగే కొనసాగుతుంది. ధన్యవాదాలు.